నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia తన యొక్క ఎయిర్పోర్ట్లలో ఈ స్మార్ట్ గేట్లను ప్రారంభించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ అరేబియాలోని రియాదు విమానాశ్రయంలో స్మార్ట్ ఈ గేట్లను ప్రవేశపెట్టింది. దీంతో సౌదీ అరేబియాలోని పౌరులు మరియు ప్రవాసులు ఇమిగ్రేషన్ కౌంటర్లలో క్యూలో నిలబడకుండా, నిరీక్షించకుండా వారు తమ యొక్క పాస్పోర్ట్లను స్కాన్ చేసి విమానాశ్రయం నుంచి బయలుదేరవచ్చు. బహుశా రాబోయే రోజుల్లో కువైట్లో కూడా ఇటువంటి టెక్నాలజీని తీసుకువచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ స్మార్ట్ గేట్లు మనం చూసుకుంటే దుబాయ్ కానీ, యుఏఈలోని దుబాయ్ కానీ, అలాగే ఖతార్లో ఉన్నాయి. ప్రస్తుతం సౌదీ దీన్ని ప్రవేశపెట్టింది. అలాగే కువైట్లో కూడా ఈ యొక్క కొత్త ఫ్యూచర్ను కానీ ప్రవేశపెడితే కువైట్ ఎయిర్పోర్ట్లలో మనం చూసుకుంటే బోర్డింగ్ల దగ్గర క్యూ లైన్లు ఉండవని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క స్మార్ట్ ఈ గేట్ల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్న. కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రతిరోజు ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే సెలవులు వచ్చినప్పుడు ఆ యొక్క సంఖ్య ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలకు చేరుకుంటుందని చెప్పి, ఇలా రద్దీ సమయాలలో ఎవరైనా సరే బోర్డింగ్ కు వెళ్ళినప్పుడు ఆలస్యం అవుతూ ఉంది. అలాగే చాలా సార్లు మనం చూసుకుంటే అనౌన్స్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ బోర్డింగ్ ఆలస్యం అవుతూ ఉంటుంది, అక్కడేమో ఫ్లైట్ బయలుదేరుతుందని చెప్పి అనౌన్స్మెంట్లు వస్తూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కొత్త టెక్నాలజీని, కొత్త ఈ స్మార్ట్ గేట్లను Saudi Arabia ప్రవేశపెట్టింది. రాబోయే రోజుల్లో కువైట్ లో కూడా వస్తే సంతోషం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.